ప్రగతి సాధిస్తామంటే గుర్తుపెట్టుకోవాలి ఈ రీజన్లో మీరు చూస్తే నాలుగు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలు తలసరి ఆదాయం విశాఖపట్నం హయ్యెస్ట్ ఇన్ ది స్టేట్ మీది లోయెస్ట్ ఇన్ ది స్టేట్ అది కూడా ఒక లక్ష నలభై రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు ఇరవై నాలుగు రూపాయలు మాన్యం కంటే ఆయన ఏఎస్ఆర్ కంటే ఆయన అంటే మీకు వనరులు లేవా నేను అడుగుతున్నా సంభవం మిస్ అయ్యాం నేను అందుకనే ప్రతి ఒక్కరికి కాంపిటీషన్ పెడుతున్నా ఇప్పుడు ఇంకొక పక్కన చూస్తే విజయనగరం ఒక లక్ష యాభై నాలుగు వేలు మాణ్యం ఒక లక్ష నలభై ఎనిమిది వేలు అల్లూరి సీతారామరాజు ఒక లక్ష యాభై నాలుగు వేలు విశాఖపట్నం చెప్పాను అనకాపల్లి రెండు లక్షల ముప్పై మూడు వేలు కాకినాడ రెండు లక్షల నలభై రెండు వేలు బీఆర్ అంబేద్కర్ రెండు లక్షల ఆరు వేలు ఈస్ట్ గోదావరి రెండు లక్షల యాభై తొమ్మిది వేలు ఒకప్పుడు కోనసీమ అందాలసీమ సినిమాలు కూడా తీశారు ఇప్పుడు ఇన్కమ్ తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది కోనసీమ కలెక్టర్ ఇక్కడే ఉన్నాడు యూఆర్ టు కంపీట్ అదర్వైజ్ మీ వల్ల అక్కడుండే ఆ ప్రాంతంలో ఉండే ప్రజలకు అన్యాయం జరిగే పరిస్థితి వస్తుంది బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ రావాలి వీటికి మనం పనిచేయాల్సిన అవసరం ఉంది తొమ్మిది జిల్లాలు ఒక మాటలో చెప్పాలంటే బెస్ట్ డిస్ట్రిక్ట్స్ పోర్ట్ కానీ లాజిస్టిక్స్ కానీ లేకపోతే ఇంత ముందు పేరు రామ్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మూడు క్యాపిటల్స్ కనెక్ట్ చేయడం కానీ ఈరోజు నీతి ఆయోగ్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు కూడా ఆలోచించాల్సింది డెవలప్మెంట్ అంతా నార్త్ టు సౌత్ మనం ఆలోచిస్తున్నాం ఇప్పుడు మన ఏరియా కూడా ఉంది ఇది మేము కూడా ఎంతో పైన సముద్రం పక్కనే ఆలోచిస్తున్నాం దీనివల్ల లాజిస్టిక్స్ డెవలప్ కావడం లేదు ఇప్పటి నుంచి మీరు చేయాల్సింది మాకు నీతయోగుడు ప్లాన్ చేసేటప్పుడు ఈస్ట్ నుంచి వెస్ట్కి తీసుకెళ్ళాలి మీరు ఎప్పుడైతే ఈస్ట్ నుంచి వెస్ట్కి తీసుకెళ్తారో ల్యాండ్ కనెక్టివిటీ అవుతుంది అక్కడి నుంచి లాజిస్టిక్స్ అన్నీ కూడా ఇక్కడికి ఈ ప్రాంతానికి వచ్చే పరిస్థితి వస్తుంది దీనివల్ల ఈ రీజన్ కూడా విపరీతంగా డెవలప్ అయ్యే అవకాశం వస్తుంది అది కూడా నేత కన్సిడర్ చేయాల్సిన కోరుతున్నా ఇంకొక పక్కన ఈ ప్రాంతంలో అన్ని వనరులు ఉన్నాయి ఇటీవల కాలంలో నేను ఒక ప్యాషన్గా అరకు కాఫీని ప్రమోట్ చేశాం ఐ కెన్ సే వెరీ ప్రౌడ్లీ టుడే అరకు కాఫీ వన్ ఆఫ్ ది బెస్ట్ బ్రాండ్ గ్లోబల్ బ్రాండ్ నా ఎక్కడికి పోయినా అరకు కాఫీ అంటే ఎవ్రీ బడీ ఈజ్ రికగ్నైజింగ్ ఇవన్నీ కూడా ఒక టెన్ ఇయర్స్లో చేయగలిగాం అలాంటి పొటెన్షియల్ ఉండే ప్రాంతం ఇది అయితే మీరు చూస్తే వన్ ఆఫ్ ది బెస్ట్ ప్లేస్ ఈవన్ అరకు పాడేరు లంసింగి ఇవన్నీ కూడా సమ్మర్ రిసార్ట్స్ అయితే వన్ ఆఫ్ ది బెస్ట్ ప్లేసెస్గా మనం తయారు చేసుకునే అవకాశం ఉంటుంది నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి అన్ని అవకాశాలున్నాయి మళ్ళీ మళ్ళీ వస్తా దీనికి నేనే చైర్మన్గా ఉంటున్నాను వారు నెలకొక్కసారి ఒక గంట అన్నారు డెఫినెట్గా ఒక గంట పెడతా పెట్టడమే కాకుండా ఆల్ కలెక్టర్స్ రన్నింగ్ రేస్ ఉంటుంది కాంపిటీషన్ స్టార్ట్ అయింది ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసే తెచ్చారు ఎంత పెట్టారు ఏం చేశారు అవన్నీ కూడా పెడతా అదే మరిగా ఈ యొక్క కాకినాడ రీజియన్ ఏదైతే ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం ఇండస్ట్రీస్ సెక్రటరీని సీఈఓగా పెడుతున్నా నాట్ సెక్రటరీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పెట్టి ప్రైవేట్ పబ్లిక్ అందరినీ కూడా వడ్డేసి అనుకున్న పెట్టుబడులు తేవడానికి ఆయన బాధ్యత పెడతా నేను గైడెన్స్ ఇస్తా కలెక్టర్స్ ఎగ్జిక్యూట్ చేస్తారు ఎందుకు అభివృద్ధి కాదో చూస్తాం నేను ఒకటే నీతి యొక్క ఆమె ఇస్తున్నా మీరు ఏ పోటీ పెట్టినా ఆ పోటీలో ఆంధ్రప్రదేశే గెలుస్తుంది విశాఖపట్నమే గెలుస్తుంది దర్ ఇస్ నో డౌట్ అబౌట్ ఇట్ అందుకని ఇది బిగినింగ్ మాత్రం మీరు ఇవన్నీ కూడా మీకు ఇచ్చిన పాయింట్స్లో మీరు చూసినప్పుడు నేను రిపిటేషన్ చేయదలుచుకోలేదు ఇవన్నీ కూడా ఉన్నాయి ఈ రిపోర్ట్ని మాత్రం కలెక్టర్స్ ఒకటే చెప్తున్నా ఈ రిపోర్ట్ తీసుకోవాలి మీరు ఇప్పటి నుంచి యాక్షన్ ప్లాన్ తయారు చేయాలి మీరు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని మీరు కూడా అమలు చేసే బాధ్యత మనకంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ఈ రీజన్లో తొమ్మిది కలెక్టర్స్ ఉన్నారు మీకు కూడా ప్లానింగ్ బోర్డ్స్ ఉన్నాయి మీ కింద కాన్స్టెన్సీల వారిగా మనం స్వర్ణాంధ్ర విజన్ యూనిట్లు పెట్టాం వాళ్ళకి కావాల్సిన స్టాఫ్ ఇచ్చాం ఇంకో పక్కన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పెట్టాం దీనికి జిల్లా వారిగా మీ యొక్క యూనిట్స్ పెట్టుకున్నారు కాన్స్టెన్సీ వారికి కూడా దాన్ని అమలు చేసే విధానాన్ని పెట్టుకున్నాం కింద ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఎంఎస్ఎంఈ పార్కులు కూడా ఇంటిగ్రేట్ చేశాం ఇందులో ఈ రిపోర్ట్లో మీరు చూస్తే చాలా డీటెయిల్డ్గా గైడ్ లైన్స్ ఇచ్చారు అందులో కూడా మీరు ఒకసారి చూస్తే ఎక్కడున్నాం ఇనిషియేటివ్ సేవీ తీసుకుంటున్నాం ఇంకొక పక్కన ఈరోజు మీరు చూస్తే ఈ ప్రాంతం అంతా కూడా ఎంత పాపులేషన్ ఉంది లేబర్ ఫోర్స్ ఎట్లుంది నేను చూసినప్పుడు నాకే ఆశ్చర్యం వేస్తుంది జీడిపి పర క్యాపిటల్ ఇన్కమ్ స్టేట్ మూడు వేల రెండు వందల ముప్పై అయితే ఇక్కడికి వచ్చే కొద్దిగా మూడు వేల నూట డెబ్బైకి వచ్చింది తక్కువ ఉంది తక్కువ ఉందానికి కారణం ఏంటని అనలైజ్ చేస్తే శ్రీకాకుళం పుల్ డౌన్ చేస్తూ ఉంది మాండ్యం అదే మరిగా అల్లూరి సీతారామరాజు విజయనగరం జిల్లాలు ఒకప్పుడు బెస్ట్ జిల్లాలనుకున్నటువంటి కోనసీమ కూడా తగ్గే పరిస్థితి వస్తూ ఉంది ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని దీని మీద స్పెషల్ ఎఫర్ట్స్ పెట్టాలి వేర్ యు ఆర్ స్ట్రాంగ్ వేర్ వ్యూఆర్ వీక్ టు మేక్ ఇట్ ఫర్దర్ ఏ విధంగా చేస్తే మనం ఇంప్రూవ్ అవుతాం కూడా దీన్ని వర్కౌట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు మొత్తం రెండు వేల ఇరవై నాలుగులో ఎంప్లాయ్మెంట్ సెవెన్ మిలియన్ ఉంది ఇక్కడ అదే సమయంలో జీడిపి యాభై రెండు బిలియన్ ఉంది ఇంకొక పక్కన మూడు వేల నూట డెబ్బై పర క్యాపిటల్ ఇన్కమ్ ఇక్కడ ఉంది ఇవి డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడి నుంచి యాస్పిరేషన్ ముప్పై రెండు నలభై ఏడు ముప్పై రెండు నుంచి మళ్ళీ ఐదు సంవత్సరాలు ముప్పై ఏడు ఇవి నలభై రెండు ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా తయారు చేశాం ఏడు గ్రోత్ డ్రైవర్స్ని కూడా ఐడెంటిఫై చేశాం గ్లోబల్ పోర్ట్లు కానీ దగ్గర దగ్గర మీరు చూస్తే మూలపేటతో కలిపితే నెంబర్ ఆఫ్ పోర్ట్స్ వస్తాయి మూలపేట ఉంది ఇక్కడ గన్నవరం గంగవరం ఉంది విశాఖపట్నం ఉంది రేపు ఆర్సీఆర్ మితల స్టీల్ ప్లాంట్ ఒక పోర్ట్ వస్తుంది కాకినాడ ఉంది యాంకర్ పోర్ట్ ఉంది ఈ విధంగా దగ్గర దగ్గర ఏడు పోర్ట్లు వచ్చేది ఎక్కడా లీవ్ ఇంకొక పక్కన ఏఐ ఐటీ పెద్ద ఎత్తున ఇప్పుడు మీరు చూస్తున్నారు చాలామంది క్యూ కట్టే పరిస్థితికి వచ్చారు హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ ఉంది డేటా సెంటర్లో దీంతో ఏ కూడా డెవలప్ అయ్యే పరిస్థితి వస్తున్నాయి జీసీసీలు కూడా వచ్చే పరిస్థితి వస్తూ ఉంది ఇవన్నీ వచ్చినప్పుడు దీనికి సపోర్టింగ్ ఎకో సిస్టమ్ కింద గ్రీన్ ఎనర్జీకి హ్యూజ్ డిమాండ్ ఉంది దెన్ గ్రీన్ అమోనియా లేకపోతే గ్రీన్ హైడ్రోజన్ ఇవి కూడా డిమాండ్ వచ్చే పరిస్థితి వచ్చింది అంటే ఎప్పుడు కూడా ఒక యాక్టివిటీగా మనం స్టిములేట్ చేస్తే దానికి ఎకో సిస్టమ్ ప్లేయర్స్ అంతా కూడా యాక్టివ్ అయ్యే పరిస్థితి వస్తుంది అది కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది అగ్రికల్చర్ ఒకప్పుడు అన్నదాత కింద ఆంధ్రప్రదేశ్ ఉండేది గోదావరి కృష్ణా జిల్లాలు దేశానికి అన్నం పెట్టారు కాబట్టి ఇప్పుడు అంతా కూడా అగ్రికల్చర్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది ఆ ఓరియంటేషన్లో మనం ముందుకు పోవాలి ఇంకొక పక్కన టూరిజానికి దీనికంటే మించిన ప్లేస్ లేదు నేను మోడరేట్గా ఇరవై ఐదు వేల రూములు చెప్పాను కానీ ఒక రోజున యాభై వేల నుంచి లక్ష రూములు ఈ ప్రాంతంలో ఉండాల్సిన అవసరం ఉంది ఒక రూములు రావడం కాదు హోటల్స్ రావడం కాదు దీనికి సపోర్టింగ్ ఎకో క్రియేట్ చేయాలి మైస్ టూరిజం రావాలంటే ఏం చేయాలి ఈవెంట్స్ కండక్ట్ చేయాలంటే ఏం చేయాలి ఎగ్జిబిషన్స్ ఏ విధంగా కండక్ట్ చేయాలి ఎప్పుడు కూడా నిరంతరం ఒక డైనమిక్ ప్లేస్గా దీన్ని తయారు చేయగలిగితే ఇప్పుడే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రామ్మోహన్ రెడ్డి గారు చెప్పారు బెస్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది సివిల్ ఏవియేషన్ కింద ముందుకు పోతున్నాం మ్యారిటైమ్ స్కిల్ డెవలప్మెంట్ కింద మనం ముందుకు పోవాల్సిన ఇలాంటి చాలా చేయాల్సిన అవసరం ఉంది టూరిజం ఇస్ ది ఫ్యూచర్ ఏదైనా ఒక సెక్టర్లో అటు ఇటు వచ్చినా బ్యాలెన్స్ చేయాలంటే టూరిజాన్ని పెద్ద ఎత్తున మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది హెల్త్ కేర్ ఇప్పుడే సుబ్రహ్మణ్యం గారు చెప్పారు నాకు ఏం డౌట్ లేదు ఇక్కడి నుంచి ఛత్తీస్గఢ్ కానీ ఒరిస్సా కానీ ఇంకా చాలా ప్రాంతాల నుంచి ఇక్కడ ఒకప్పుడు నేను చూశాను హైదరాబాద్లో అన్ని ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్సే ప్రైవేట్ హాస్పిటల్స్ ఏ ఉండేటివి కాదు ఆ సమయంలో మొట్టమొదటిసారిగా అపోలో వచ్చింది అపోలో వచ్చిన తర్వాత నేను డెవలప్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు హెల్త్ టూరిస్టులు తీసుకురావడానికి గల్ఫ్ కంట్రీస్కి పంపించాం హెల్త్ మినిస్టర్ని దేనికోసం అంటే వాళ్ళందరూ వస్తే ఇక్కడ హెల్త్ డెవలప్ అవుతుందని చెప్పిడితే అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ వచ్చాయి ఈరోజు హైదరాబాద్ ఇస్ బికమ్ ఏ హెల్త్ హబ్ మొత్తం దేశంలో కూడా ఎక్కువ మంది హైదరాబాద్కు వచ్చే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా మనం చేసే డెవలప్మెంట్ పైన ఆధారపడుతుంది కాబట్టి దీన్ని ఒక ఇంటర్నేషనల్ హెల్త్ కేర్ హబ్గా తయారు చేయడానికి ఈవేం చేయాలని చేస్తాం అర్బనైజేషన్ అండ్ హౌసింగ్ ఇక్కడ కూడా ఊరికే ప్రిలిమినరీ థాట్స్ ఇస్తున్నా మళ్ళీ నేను కూర్చుంటాను మొత్తం ఏరియా అంతా డెవలప్ చేయాలి అదే సమయంలో అనకాపల్లి దగ్గర నుంచి విజయనగరం అవతల వరకు ఒక సర్క్యూట్ తీసుకొని ఇంటెన్సివ్ డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది ప్లాంట్ సిటీగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది లేకపోతే ట్రాఫిక్ జామ్లు కావడం కానీ చాలా సమస్యలు వస్తాయి దీన్ని ఏ విధంగా డెవలప్ చేయాలో ప్లాన్ చేసి అదే మరిగా సమ్మోర్ అండ్ స్పోక్ మోడల్లో బ్యూటిఫుల్ సిటీస్ని మనం టౌన్షిప్ని క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన లైట్ హౌస్ ఆఫ్ సస్టైనబిలిటీ అండ్ బెస్ట్ ఇన్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చారు అవన్నీ కూడా ఏమేమి కావాలనో మెట్రో కూడా తొందరలో వస్తుంది మెట్రో ఉంది నేషనల్ హైవేస్ ఉన్నాయి ఇంకొక పక్కన ఎయిర్పోర్ట్ ఉంది రేపు తొందరలోని రైల్వే లైన్స్ కూడా విశాఖపట్నం నుంచి చెన్నై వరకు ఇప్పుడుండే రైల్వే లైన్ డబుల్ చేయబోతున్నారు టూ లైన్స్ ఉన్నాయి ఫోర్ లైన్స్ చేస్తారు అది కూడా వస్తే ఇంక ట్రైన్స్ రావడం చాలా ఈజీ అవుతుంది ఆరు పోర్ట్లు ఉన్నాయి పన్నెండు మేజర్ మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా అవుట్ టు మేక్ ఇట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవాలంటే అవసరం అయితే శ్రీకాకుళంలో స్మాల్ ఎయిర్పోర్ట్ ఒకటి ఈవెన్ కాకినాడ అనకాపల్లి మధ్యలో ఇంకొక చిన్న ఎయిర్పోర్ట్ ఒకటి ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఏం గవన్లో క్రియేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం దాన్ని ఏ విధంగా మీరు ఉపయోగించుకోవాలో ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది పద్దెనిమిది మేజర్ అగ్రికల్చర్ లొకేషన్స్ ఉన్నాయి ఏడు లార్జ్ ప్లాంటేషన్ ఏరియాస్ని ప్లాన్ చేశారు మనకు వరల్డ్ క్లాస్ నర్సరీ ఉంది కడియం దాన్ని కొంతవరకే అభివృద్ధి చేశాం దాన్ని ఇంకా లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది రెండు ఫుడ్ పార్కులు ఉన్నాయి ఒక అక్వా పార్కు ఒక ఐదు ఫిషింగ్ హార్బర్స్ ఇవన్నీ కూడా రెండు కీ రీజియన్స్ ఫర్ ఎగ్స్ ఏఎస్ఆర్ మాండ్యం అంటే ఏ ప్రాంతంలో ఏ అడ్వాంటేజెస్ ఉన్నాయో కలెక్టర్స్ కెన్ సెట్ టుగెదర్ ప్రజాప్రతినిధులు మీ సీనియర్ ఆఫీసర్ జిల్లాలో కూర్చొని బ్రెయిన్ స్టామింగ్ చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు ఈ రిపోర్ట్ వచ్చింది మ్యాక్రో లెవెల్లో తయారు చేశారు మ్యాక్రో లెవెల్లో తయారు చేసినప్పుడు మైక్రో లెవెల్లో ఉండే స్ట్రెంగ్త్లు మీరు తీసుకొని ఓవరాల్ విజును కానీ ఇంటిగ్రేట్ చేయగలిగితే దానివల్ల మనకు చాలా వరకు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది అదే సమయంలో భోగాపురం ఏరో సిటీ వస్తుంది ఇంటిగ్రేట్ ఇంటర్నేషనల్ కేర్ హెల్త్ కేర్ హబ్ కింద ఎంత ల్యాండ్గా వాళ్ళు ఇచ్చారు స్కిల్ కానీ ఇలాంటి అనేకమైన డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు ఇంకొక పక్కన ఒక పదమూడు కీ టూరిజం హబ్స్ ఇచ్చారు ఈరోజు మనకు ఆ ప్లేసులు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది కానీ ఈ ప్లేసెస్ అన్ని ఆపరేషన్ చేయడం లేదు మనం ప్రమోట్ చేయడం లేదు అందుకే ఇటీవల ఈ యొక్క విశాఖపట్నం ఉత్సవాలు కానీ మనం నేను చూశాను విజయవాడ ఉత్సవాలు కండక్ట్ చేశారు వన్ ఆఫ్ ది బెస్ట్ ఉత్సవాలు కండక్ట్ చేశారు దానికి నేను చాలా సంతోషపడ్డాను దే హ్యావ్ స్పెండ్ థర్టీ క్రోర్స్ టు ప్రమోట్ బ్రాండ్ దాంట్లో సిక్స్టీన్ సెవెంటీన్ క్రోర్స్ దే గాట్ అడ్వర్టైజ్మెంట్స్ సెల్ఫ్ జ సెల్ఫ్ ఫైనాన్సింగ్ దెన్ దే ఆర్ ప్లానింగ్ నా నెక్స్ట్ ఇయర్కి హండ్రెడ్ పర్సెంట్ మాకు డబ్బులు వస్తుంది మేము ప్రమోట్ చేయగలుగుతాం గవర్నమెంట్ డబ్బులు వస్తుంది అనే పరిస్థితికి వచ్చారు అంటే దీనికి ఉండే స్ట్రెంగ్త్ ఏంటంటే ఎప్పటికప్పుడు ఏ ఈవెంట్ కండక్ట్ చేసినా పబ్లిక్నిగా మనం కోఆర్డినేట్ చేసుకోగలిగితే సస్టైనబుల్ ఒకటి ఉంటుంది ఇది కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ రివర్ క్రాస్ చేస్తే చాలా భవిష్యత్తు ఉంది బుద్ధిస్ట్ సర్క్యూట్ వీ కెన్ క్రియేట్ వన్ ఆఫ్ ది బెస్ట్ బుద్ధిస్ట్ సర్క్యూట్ టెంపుల్ టూరిజం అయితే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అన్నవరం నుంచి మన శ్రీకాకుళం టెంపుల్ దాకా మంచి టెంపుల్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా మనం చేయగలిగితే మాత్రం వన్ ఆఫ్ ది బెస్ట్ ప్లేస్ అవుతుంది ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కోసం చాలా డీటెయిల్డ్గా మ్యాపింగ్ చేశారు డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు అయితే ఇవన్నీ ఉన్నాయి దీన్ని డ్రైవ్ చేసే మెకానిజం రావాల్సిన అవసరం ఉంది నేను తొందరలోనే ఇప్పుడే యువరాజ్ ఇక్కడే ఉన్నాడు ఆయనకు అప్పచెప్తున్నా చెప్తున్నా యు ది సిఈఓ ఇంతవరకు నువ్వు ఇండస్ట్రీస్ సెక్రటరీగా ఆలోచిస్తున్నావు ఆలోచిస్తున్నావుసారి ఆల్ కలెక్టర్స్ మీరంతా ఇక్కడ ఉన్నారు ఇన్వెస్ట్మెంట్ అయితే బాగా తీసుకొచ్చాడు ఈ పద్దెనిమిది నెలలు దగ్గర దగ్గర ఇరవై లక్షల కోట్ల రూపాయలు రావడానికి దావోసులో కానీ అదే మరి ఇక్కడంతా రావడానికి చాలా బాగా చేశాడు ఇప్పుడు ఆయనకు అప్పచెప్తున్నాం ఈ రీజన్ని బాంబేతో సమానంగా కాదు బాంబే కంటే ముందుండటిగా ఏం చేయాలో చేసే బాధ్యత మీది కాంపిటీషన్ లేకపోతే కాంప్లసెన్సీ వస్తుంది అట్లా కాకుండా మనం మీ పని బ్యూరోక్రసీని పరిగెత్తించడం నా పని మా రాజకీయ నాయకులందరినీ కోఆర్డినేట్ చేసి అనుకున్న విజన్ని యాజ్ ఇట్ ఈజ్ ముందు పోవడానికి మీకు ఏమి అడ్డంకులు లేకుండా రిసోర్సెస్ ప్రొవైడ్ చేసే బాధ్యత మాది దాన్ని అమలు చేసే బాధ్యత మీదని చెప్పి తెలియజేసుకుంటూ సుబ్రహ్మణ్యం గారు మీరు కూడా వన్స్ ఇన్ ఇయర్ ఆర్ వన్స్ ఇన్ సిక్స్ మంత్స్ మీరు కూడా ఇట్ ఈస్ ఎ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ నాట్ ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ నీతి ఆయోగ్ ఐఎమ్ వెరీ హ్యాపీ అర్లీ వీ హ్యాడ్ ఎ ప్లానింగ్ బోర్డ్ ఐ హెవ్ సీన్ ప్లానింగ్ బోర్డ్ రివ్యూస్ ఐ వాజ్ ఎ సీఎం అట్ ద టైమ్ ప్లానింగ్ బోర్డ్ వన్స్ ఇన్ ఇయర్ Before uh, budget, they will call. Chief Minister, early, first time, all officers will go. My finance secretary, planning secretary, everybody they will call. One week, 10 days discussions. Then uh, they will call CM. Planning board chairman will come. All of us will sit. Finally, we will give 50 crores or 25 crores additional. That is a goodwill package. <laughs> That is how planning boards used to work. Now, <clears throat> at least I am very happy. Niti Yogi as a policy maker, they are hiring best experts in the country in the world. They are giving competitive reports in a big way. Even today, I have seen one of the best way they are doing. ఐ రియలీ అప్రిషియేట్ నీతియోగ్ బాడీ యు ఆర్ క్రియేటింగ్ కాంపిటేషన్ అమాంగ్ స్టేట్స్ యు ఆర్ కంపేరింగ్ ఆల్ ప్రోగ్రెస్ అండ్ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ కంటిన్యూస్లీ ఐ రియలీ అప్రిషియేట్ ఆల్ ఆఫ్ యూ విత్ దిస్ అగైన్ అండ్ అగైన్ మేము విజన్ తెస్తాం అమలు చేస్తాం దీన్ని ముందుకు తీసకపోయే బాధ్యత ఈ తొమ్మిది జిల్లాల్లో ఉండే స్టేక్ హోల్డర్స్ పైన ఆధారపడుతుంది విశాఖపట్నంలో విశాఖపట్నంలో ఉండే ప్రజలపైన ఈ తొమ్మిది జిల్లాల్లో ఉండే ప్రజలపైన ఆధారపడుతుంది దీన్ని తొందరలోనే ఒక బుక్లెట్ తయారు చేసి ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇచ్చి వాళ్ళను కూడా తయారు చేయగలిగితే అప్పుడే దీనికి ఫలితాలు వస్తాయి తొందరలో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈరోజు ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ టైం కూడా లేదు ఆల్ సిఇఓస్ ఆర్ వెయిటింగ్ సిఏ కాన్ఫరెన్స్ ఉంది ఇప్పుడు దానికి వెళ్ళాలి కాబట్టి మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయిన దానికి అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వరుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం